వెలకట్టలేని బంధాలను, వదులుకోలేని అనుబంధాలను గుర్తు చేసే మధుర బంధమే రక్షాబంధనమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. తోబుట్టువుల అనురాగాన్ని చాటుకునే రక్షాబంధన్ రోజున ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని అక్క చెల్లెమ్మలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో సోమవారం రక్షాబంధన్ సందర్భంగా అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని పలువురు మహిళలు ఎమ్మెల్యే బడేటి చంటికి రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు. కేక్లు కట్ చేయించి స్వీట్లు తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి తాను బావుండాలని, ఎమ్మెల్యేగా విజయం సాధించాలని ఎంతోమంది మహిళలు దీవించారని, వారి ఆశీర్వచనాలతో తన ఘన విజయం సాధించానని చెప్పారు. గత రక్షాబంధన్ రోజున ఎంతోమంది మహిళలు తనకు రాఖీలు కట్టి దీవించారని, వారి దీవెనలతో ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తాను రాబోయే కాలంలో మహిళలందరికీ అన్నగా తోడుగా ఉంటానని భరోసా కల్పించారు. తాను ప్రజా ప్రతినిధి అయినప్పటికీ మహిళలకు మాత్రం అన్నగానే ఉంటానని, వారికి అన్ని మేళ్లు జరిగేలా తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తవ్వ అరుణకుమారి తదితరులు పాల్గొన్నారు.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్నీ నీకు అన్నే చూడు. చెల్లిపోని బంధం నేనమ్మా చిటి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. చూపులోన దీపావళి, నవ్వులోన రంగోళి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి. రూపులోన బంగారు తల్లి, మాట మరువల్లి, రామునింట ప్రేమలు పంచాలి, ఆ సీతలాగా పేరుకు రావాలి.
వా! చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా, అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనమ్మా, ఆ నన్ను నువ్వు జారనికమ్మా. ఇంటి చుట్టూ గాలిని నేనే, తోరణాన్ని నేనే, తులసి చెట్టు కోటను నేనమ్మా, నీ కాపలాగా మారనివమ్మా.
ముక్కోటి దేవతల అందరి వరం అన్నవరం, ఇట్టాంటి అన్నతోడు అందరికుంటే భూమే స్వర్గం.
చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా, అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకే రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా, అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఏదైతే మా అక్క చెల్లెళ్ళందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో నేను బాగుండాలనే ఉద్దేశంతో, నేను గెలవాలనే ఉద్దేశంతో రాజకీయంగా బయటికి రాని వాళ్ళ అక్క చెల్లెమ్మలు కూడా నా కోసం కష్టపడి పనిచేయడం జరిగింది. లాస్ట్ సంవత్సరం కూడా ఇదే విధంగా రక్షాబంధన్ నాకు కట్టి నేను బాగుండాలనుకున్నారు. నేను బాగుంటాం కాదు, వాళ్ళు బాగుండాలని దీవించేదే రక్షాబంధన్. తప్పనిసరిగా నాకు ఎవరైతే అక్క చెల్లెళ్ళు ఉన్నారో వాళ్ళు బాగుండాలని చెప్పి వాళ్ళు నాకు రక్షాబంధన్ కడితే వాళ్ళు బాగుండాలి. కానీ వాళ్ళందరూ నేను బాగుంటే వాళ్ళందరూ బాగుంటారనే ఉద్దేశంతో ఈ రోజున అత్యంత ఘనంగా నాకు వచ్చి వీళ్ళందరికీ కట్టినందుకు వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను, ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నా. ఎందుకనంటే నన్ను నమ్మి నాతో పాటు వీళ్ళందరూ ఇచ్చేసినందు రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక అన్నగా ఏదైతే తోడుగా ఉంటానో వీళ్ళందరి పట్ల అదే భావంతో వీళ్ళు నా మీద ఏదైతే ప్రేమానుభావాలు చూపిస్తున్నారో అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యేకి ముందు అన్న ఎలాగున్నాడో ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అన్న మా అన్నయ్య అనుకుని వీళ్ళందరూ కూడా చెప్పుకుంటున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను.